హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మేము కొంతమందికి వంటలు చేసామండి. చాలా బాగా కుదిరాయండి. కొన్ని అయితే నేను వీడియోస్ తీయలేకపోయానండి, సమయం లేక. చాలా బాగా అంటే చాలా బాగున్నాయండి. కర్రీస్ అయితే సూపర్గా కుదిరినాయి. ఎక్కువ మసాలాలు ఏమీ వేయకుండా సింపుల్గా చేసామండి. చాలా టేస్టీగా వచ్చినాయండి. అయితే కొన్ని కొన్ని నేను వీడియోస్ మిస్ అయ్యాను, ఎవరు ఏమీ అనుకోవద్దండి. కాలీఫ్లవర్ కర్రీ చేసామండి, అదైతే సూపర్గా ఉందండి, చాలా బాగుందండి, బాగా కుదిరింది. మరీ కారం ఎక్కువ లేకుండా మరీ తక్కువ కాకుండా సమానంగా ఉండి టేస్ట్ సూపర్గా ఉందండి కాలీఫ్లవర్ కర్రీ. తర్వాత గోంగూర పచ్చడి చేసామండి, అది కూడా సూపర్ అండి. పులుపు కారం అన్నీ సమానంగా చక్కగా ఉందండి. గుంటూరు గోంగూర పచ్చడి అండి ఇది, చాలా బాగుందండి. తర్వాత తోటకూర పప్పు చేసామండి, అది కూడా సూపర్గా ఉంది. అన్నీ బాగా కుదిరినాయండి, చాలా చాలా బాగా కుదిరినాయి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసిన వారు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయండి, మరెన్నో వీడియోస్ పెట్టే అవకాశం ఉంటుంది. Thank you.